కూడా రీసెంట్ గా తీన్ వర్మలన్న ఆఫీస్ మీద దాడి చేయడం ఎంత వరకు కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పేసి సమాజం ఒప్పుకుంటుంది ఇలా తెలంగాణ సమాజం ఎందుకు అంటే మీరు ఒప్పుకుంటున్నారా ఒకళ్ళ మీద దాడి చేయొచ్చాలా నేనేమంటున్నా అంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు కదా కుక్క కాటేసినప్పుడు వేసినప్పుడు దానికి చెప్పు దెబ్బ అనేటువంటి ఉండాల్సినటువంటి ఆయన చెప్పేటువంటి సామెతలనే నేను ఉదాహరణ చెప్తున్నా కుక్క కాటు చేస్తే చెప్పు దెబ్బలు అనేటువంటి పడతాయి అనే చందంగా ఒక మహిళా నాయకురాలు పైన జుగుకరమైనటువంటి అంశాలు ఏవైతే మాట్లాడుతున్నాడో అవి సామెతలు తెలంగాణ సామెతలు అని చెప్పేసి ఏవైతే ఆపాదిస్తున్నాడో అక్కడ సామెత అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే సందర్భోచితంగా సామెత అనేటువంటి మారుతుంది సపోజ్ ఒక మహిళ ఉన్నప్పుడు ఆ సామెతకు అర్థాలు మారుతాయి అక్కడ పురుషుడు ఉన్నప్పుడు ఆ సామెత కరెక్ట్ గా ఉంటది కావచ్చు అట్లా ఒక కంచం మంచం అనేటువంటి ఒక అంశాన్ని తీసుకొని మాట్లాడడం అనేటువంటిది తెలంగాణ జాగృతి శ్రేణులలో ముఖ్యంగా కవిత గారికి కూడా తీవ్రంగా బాధించింది దాంతోనే మేము కేవలం గాంధీ మార్గంలో మేము అక్కడికి వెళ్ళడం జరిగింది మా సంబంధించిన రాన్సర్లు కొంతమంది పోవడం జరిగింది మా కార్యకర్తలు పోయిల్ పోయి అడగడానికి వెళ్ళిన సందర్భంలో మా సంబంధించిన కార్యకర్తలు ఇద్దరిని లోపలి గుంజుకొని వాళ్ళ పైన దాడి చేసి ఫస్ట్ వాళ్ళని వెళ్ళినటువంటి ఇద్దరు సంబంధించిన మా కార్యకర్తలు ఫస్ట్ ఇద్దరే పోయిల్ పైకి పోతే వాళ్ళను లోపడి గుంజుకొని దాడి చేయడం జెంట్స్ మహిళలు ఫస్ట్ జరిగినటువంటి క్రమం ఏంటంటే ఇద్దరు వెళ్లి డిస్కస్ చేయడానికి వాళ్ళను లోపలికి గుంజుకొని కొట్టడంతో ఆ విషయం తెలియగానే కింద నుంచి మహిళల బయలు మహిళలు బెయిన్ తర్వాత కూడా వారి యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెస్ట్ పైన చేసి నెట్టి వేసే ప్రయత్నం చేసినప్పుడు మా మహిళ సంబంధించిన నాయకులు వాళ్ళందరూ కూడా ఆగ్రహ విషయాలలోనే ఇక్కడ భౌతికంగా దాడి చేశారు తదనంతరం వెంటనే ఆ ఏదైతే తను కూర్చున్నటువంటి చాంబర్ లో ఉండబడి గ్లాస్ ను గన్ రైఫిల్ రైఫిల్తో పల్లగొట్టడం రైఫిల్ ను మా కార్యకర్తల పైన ఎక్కువ పెట్టడం షార్ట్ వేపర్స్ తోని ఏదైతే షార్ట్ పేపర్ ఉంటుందో ఆ షార్ట్ పేపర్ని ని తీసుకుని వచ్చి మా పైన కాల్పులు జరపడం ఆరు రౌండ్ల కాల్పులు జరపడం సాయి అని చెప్పేసి మా యొక్క విద్యార్థి నినాయకుడు ఎవరైతే ఉన్నారో తనకు అరచేతుల బుల్లెట్ సంబంధించినటువంటి గాయం కావడం ఆ రక్తం అంతా కూడా అక్కడ ఎవరి వాళ్ళ అనుసరులదో లేకుండా వాళ్ళ ఆఫీస్ స్టాఫ్తో కాదు ఆ రక్తం అంతా కూడా మా తెలంగాణ జాగృతి సైనికులది మా జాగృతి సంబంధించిన కార్యకర్తలది ఆ రక్తం సాక్షిగా నేను చెప్తున్నా నా ఆఫీస్లో పడ్డ రక్తం సాక్షిగా చెప్తున్నా అంటే నీ రక్తం ఎవరిది రక్తం తెలంగాణ బిడ్డలది మా తెలంగాణ జాగృతి సైనికులది అని చెప్పేసి ఇలా మేము మల్లన్న చెప్తున్నాం రైట్ మల్లన్న దాన్ని ఒక సామెతగా చూసారు వియంకులకి సంబంధించినంత వరకు అది వస్తుందే కానీ ఇంకా వేరే రకంగా రాదు అని చెప్పి కూడా స్పష్టంగా ఈ అంశం గురించి మాట్లాడారు కదా నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు తెలుగు అకాడమీ ప్రచురించినటువంటి సామెతలకు సంబంధించినటువంటి ప్రతిని తన డిస్ప్లే పైన తీసుకొచ్చి ప్రదర్శించి చూపెట్టారు సామెతలు అనేకం ఉంటాయి దాంట్లో ముందు మాటగా కేసీఆర్ గారి మాట దాంట్లో ఉంటుంది ఏ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పటికి కూడా ఆ ముఖ్యమంత్రికి సంబంధించిన తొలి పలుకులు తొలి మాట అనేటువంటి ఉంటుంది దాంట్లో ఆ సామెతలు అనేటువంటి దాంట్లో లిటరేచర్ కనిపిస్తూ ఉంటుంది కానీ సామెత అనేటువంటిది సందర్భుచితంగా వాడకపోతే సామెత అనేటువంటి కూడా దెబ్బలు సావుదెబ్బలు కొట్టిస్తేసి మనం మాకు జాగృతి కార్యకర్తలు నిరూపించాలి ఎందుకంటే ఒక మహిళ ఉన్నప్పుడు ఆ సామెతకు అర్థాలు మారుతాయి